ముక్కు నేలకు రాయి.
మనం మూడు గంటలకు వెళ్దాం అనుకున్నాము,
ఎంత టైం కరెక్ట్? ఆరు పది.
పదిహేను వరకు పోవచ్చు.
పది ఏం కాదు, తొమ్మిది అవుతుంది వచ్చి. ఇంకెంత టైం అవుతుందో పోయి ఒక దగ్గర ఛాయ్ తాగుదాం. మురుకులు కూడా వేసుకురాలి మనం.
సీదా వరంగల్ ఆపుదాం మేము బండి. ఆపకుండా రెండు గంటలు కొడతా. ఉం? నువ్వు అనుకో, ఇక లైట్ బంద్ చేస్తా.
ఈ లైట్ బంద్ చేయాలి, ఆ లైట్ బంద్ చేయాలి. ఏదైనా హోటల్ ఉంటే ఆడ ఆపి ఛాయ్ తాగుదాం. అదే మరి ఛాయ్ చల్లగా తాగొద్దా? చలి పెట్టదు. ఏడ బండి కనిపిస్తే ఆడ ఛాయ్ తాగుదాం, చలి పెట్టదు.
చాయ్ తాగితే చలి పెట్టదా?
వేడి నీళ్ళు కదా, వేడి వేడి పడితే చలి.
ఇది ఎడనే ఏ ప్లేస్ ఇది?
ఏమో ములుగు దగ్గరనే ఏమో.
ఏంటంటే తినే మమ్మీ పూరి తీసుకో.
నాకు మళ్ళీ తింటాం దర్శనమైన.
చాలా రెండు ఫోన్లు ఉన్నాయి.
వన్ హెచ్ఆర్ ఉంది, ఫైవ్ మినిట్ అంటే
వన్ హెచ్ఆర్ అంటే వన్ అవర్, ఫైవ్ మినీ అంటే five minutes, one hour five minutes ఉంది.
one hour ఉంది, గంట. పల్సనే రాలే, పల్స పోయినట్టుంది ఊరు.
ఉమ్,
బైపాస్ చేసిర్రు అన్ని ఊర్లలోకి నుంచి పోనిస్తారు. స్టేట్ పోతే ఏడు నగరం
ఉమ్,
పోయినాక ఛత్తీస్గఢ్ గేట్ వస్తుంది, Toll gate.
ఉమ్. ఇది రోడా
ఇదే రోడ్. పేపర్ తయారవుతుంది అక్కడ.
పేపరా?
పేపర్ మనకు న్యూస్ పేపర్ తయారు కదా, అది ఆడనే తయారవుతుంది, తెలియదా నీకు?
ఆ, తెలియదు నాకు.
తయారవుతుంది.
నీకు అన్నీ తెలుసు కానీ
ఈ మట్టి అంతా పోసి ఏం చేస్తారు?
వస్తలేదానే? ఆ?
రావయ్య వెళ్ళిపోదాని రావయ్యో.
అమ్మవారు దేవి సమ్మక్క పగడికి రాజును ఎంబడి పెట్టుకోని బాలబయలు వెళ్ళినాదే రామరాము. పోతుంది పోతుంది దేవి సమ్మక్క
పోతుంది పోతుంది దేవి సమ్మక్క.
ఎకరాని కొండలైనా ఎక్కినారే.
ఎకరాని కొండలైనా ఎక్కినారే,
తిప్పు ఇంకా.
ఎకరాని కొండలను దిగిపోతారా.
వద్దులు మద్దులు వెళ్ళే రామరాము.
మద్దులు మద్దులు ఎల్లే రామ రామ,
మద్దులు మారెళ్ళు దాటి దేవి నాయమ్మ.
మద్దులు మారెళ్ళు దాటి దేవి నాయమ్మ.
కోయవారి గూడె ఉంది గూడె ఉందో
కోయవారి గూడె ఉంది గూడె ఉందో,
గూడెము చేర వచ్చినది దేవి నాయమ్మ.
వచ్చినది దేవి నాయమ్మ.
అమ్మయ్యా వచ్చిందా?
అయ్యో మన వెనక ఉన్నాయా? ఓమ్మో లైన్ కట్టినారు. ఇలా ఆదివారం కష్టమే ఇవాళ దర్శనం మనకు.
అంతేనా?
అయ్యో నీళ్ళకి ఇక్కడ ఏడున్నా నీళ్ళు స్నానం చేద్దాం. ఏడన్నా కనిపిస్తే చెప్పు, బోరు గిట్లే నన్ను ఉంటే ఆడ స్నానం చేసి బట్టలు వేసుకొని పోదాం.
ఏడా
కారు
దగ్గర జంపన్న వాగంటే కానీ
జంపన బాగా కానీ ఆడంతవరకు దాకా కార్లు పోనిస్తారో పోనీయరో. ఇక్కడ ఏమన్నా ఉంటే చూడు ఉన్నా.
జాతర కూడా స్టార్ట్ చేయాలి. ఎంత రష్ అయింది?
అవు మరి దేశం మొత్తం కుంభమేళ కదా ఇది.
వాళ్ళ వాళ్ళ పగ వాళ్ళు మా గూడెం మీదకి వస్తున్నట్టున్నారని ధనురు బాణములు పట్టినారా. ఇక గుంజిరి
ఇరవై రూపాయలు ఇవ్వమ్మా. జంపన్న వాగు ఎంత దూరం మీ నుంచి? ఆటో కావాలా?
మరి దొరుకుతలేవుగా అమ్మా.
చూసి బాణం వదిలిపెడితే అది వృధా పోయేది లేదు, తప్పేది లేదు. అమ్మవారే దేవి సమ్మక్క చూసింది, దిబ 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 రొమ్ము గుద్దుకుంటున్నది, నెత్తి కొట్టుకుంటున్నది. నా అంతలో నేను తీసుకొచ్చిన రాజకుమారుడి ప్రాణం తీపిచ్చినట్టయితది. నాకు నీ రాప నిందల గిట్ల వస్తాయేమో దేవుడు.
కింది కొంగి ఇంకా
గుండెలకు బిల్లు అనే నాయమ్మ. ఆ కోయగూడేము దిక్కు దేవి సమ్మక్క. ఐదెల్లాస్తమైన అడ్డాము పెట్టరా. అయ్యా గుండ్రు తండ్రులారా కోయవాళ్ళే ఓపిక పట్టరయ్యా అయ్యలారో. వాళ్ళు వాళ్ళు మగవాళ్ళు ఎవరు లేరే. ఎత్తిన బాణములో దించరయ్యో. గాదేవి సమ్మక్క ఎత్తిన బాణాలు దించు అంటుంది దేవి.
అన్ని మొక్కు.
ఓపిక పట్టుండ్రి అయ్యలార పాలి వాళ్ళు పగవాళ్ళు గారే. పాలు పగ ఎత్తుడు చొత్తుండు
ఉండు, తొందరగా పెడితే పో.
పాలి వాళ్ళ పగ వాళ్ళు కాదు, ఎవరో మన భక్తులు మన మిత్రులే ఉన్నట్టు.
ఇక్కడ ఒకటి కొట్టండి, ఒకటి ఎక్కడ కొట్టండి.
అవే
కోయవాళ్ళు సమ్మక్క దేవుని వేడుకుంటామంటారా రామారాము.
అటు అసలు నిలబడు, అసలే నిలబడు.
అనిపిస్తుందండి.
ఆ ఇంకా పో, ఇంకా దూరంగా నిలబెట్టు. ఆ ఇప్పుడు పెట్టు. ఆ సారక్క
సారక్క
గున్న గున్నగా కోయవారలే
మమ్మీ, ఓ మమ్మీ,
తెచ్చినవా?
తెచ్చినా తెచ్చినానే.
అని వాళ్ళ వారలే ఎడమకైనా ఈగ దిప్పుతున్నారు. అమ్మా దేవి సమ్మక్క తల్లి.
మంచిగా అయింది కానీ దర్శనం.
అంత మంచిగా అంత మంచిగా అయిందిరా.
మా
జై శ్రీరామ్.
ఏం జనాలే మా అమ్మ.
ఇంకా ఎ- ఎక్కువ ఉంటారంట, ఇంకా ఎక్కువ ఉంటారు. అంత ఆశ.
మొత్తానికైతే అయిపోయింది కానీ తీరింది కదా మొక్కు.
ఆ
ఓ మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు మొక్కు ఇక చాలా చాలా అయింది నాకు కూడా. ఇప్పుడు SAMAKKA SARAKKA కాడ యాడని కూడా పోస్తారు కదా, తినొచ్చు.
ఆ యాటలు కోస్తారు కోళ్ళని తింటేందుకు తాతందుకే రాయడా అమ్మవారికి చూపించి వండుకొని తింటారు. రెండు ఇసరాకులు వేసి కూర అన్నం పెట్టి ఆమెకు దండం పెట్టి తింటారు.
ఏం హోటల్ అది? ఎన్ఎస్ఆరా వచ్చింది అదే. ఏమో వాడు వీడు కోమన్నాడు. ఎన్ఎస్ఆర్ స్పెషల్ కీమా పులావ్ ఒకటి, ఇంకా ఏంది నీకు మంచూరియనా?
పాలకూర ఉందేమో అడుగు, పాలకూర ఉందేమో.
కాల చాలా అనిగా కానీ కోస్తేనే మమ్మీ అయితే.